జమ్మికుంట పోలీస్ స్టేషన్లో మంగళవారం రోజున జమ్మికుంట పోలీస్ సిబ్బంది తనిఖీలు చేపట్టి నెంబర్ ప్లేట్లు లేని వాహనాల్లో మైనర్లు నడిపిన వాహనాలతో పాటు ట్రిపుల్ రైడ్ చేసిన వాహనదారులను గుర్తించి పోలీస్ స్టేషన్కు తరలించారు. 53 ద్విచక్ర వాహనాలను పోలీసులు తనిఖీల్లో పట్టుకుని స్టేషన్కు తరలించగా హుజూరాబాద్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ జీ వాహనదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ జీ వాహనదారులతో మాట్లాడుతూ ప్రతి వాహనానికి తప్పకుండా నెంబర్ ప్లేట్ కనబడే విధంగా ఉండాలి అని, నెంబర్ ప్లేట్ల పైన అనవసరమైన రాతలు రాయకూడదన్నారు. దీంతోపాటు మైనర్లకు వాహనాలు ఇస్తే వాహన యజమానిపై కేసులు నమోదు చేస్తామన్నారు. అంతేకాకుండా భారీగా జరిమానా విధించాల్సి వస్తుందన్నారు. ఒక్కొక్క ద్విచక్ర వాహనంపై ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తున్నారు అని, ఇది చట్ట వ్యతిరేకమని, ఇకపై ఎవరైనా వాహనానికి సంబంధించిన పేపర్లు లేకుండా, నెంబర్ ప్లేట్లు లేకుండా ట్రిపుల్ రైడ్ చేసినా, మైనర్లకు వాహనాలు ఇచ్చినా చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంతేకాకుండా వాహనదారులకు నూతన చట్టాలపై అవగాహన కల్పించారు. ఏ విషయంలోనైనా పోలీసులు మీకు సహకరిస్తారని, పోలీసులకు మీరు కూడా సహకరించాలి అని, చట్టబద్ధంగా ఏ పనినైనా పోలీసులు చేస్తారని, చట్ట వ్యతిరేక పనులు చేస్తే మాత్రం కఠినంగా శిక్షించాల్సి వస్తుందన్నారు. కార్యక్రమంలో పట్టణ CI Varaganti Ravi, SI Rajesh, police సిబ్బంది పాల్గొన్నారు.
ఫైన్ వేస్తే మరి హెవీగా అవుతుంది.
కదా.
ఫైన్ ఏమంటారా?
ఇంకే నాలుగైదు అంకెలు
అందరు కూడా ముందర ఇంకా ఉందా? ఎంత దాకా ఉందా?
అట్లా చూపెట్టేసి అట్లా.
అట్లా చూపించేసి ఆ ఫోటో తీసుకో. బండ్లకు అది పెట్టుకోవచ్చు సార్. రేపు పొద్దుగాల మీకే ఓడో గుద్దిపోతాడు. ఆ బండి నెంబర్ తోటి ఇన్సూర్ చేసుకో.
ఎవరన్నా వరుస తీసుకున్నారు లేకుంటే వాళ్ళు తీసుకున్నారు కదా, అది ఎక్కడ తీసుకున్నారో చెప్పండి. లేదంటే ఆ నెంబర్ ప్లేట్ తయారు చేసేటప్పుడు ఎవరైనా వచ్చి తీసేసుకొని మీ నెంబర్లో పేరు రాసుకొని పోతాడు, అన్ని పట్టుకొని వస్తాడు. బల్క్గా తీసుకుని కూడా అన్ని కలిసి ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవసరం ఉంటే తక్కువ తొందరగా వచ్చేస్తాడు, తక్కువ రేటుకి చేస్తాడు. నెంబర్.